నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అయ్యి తీరాల్సిందే అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ సిద్ధమై మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా వివరిస్తున్న ఒక్కసారి చోడి ఏ సమస్య లేని ఏ అర్థం పర్తలు లేని గార్జి గుడ్డును తీసుకొచ్చి ఏ విధంగా వివరిస్తున్న ఒక్కసారి చూడి కాంగ్రెస్ పార్టీ గుర్తు తెలుసా నా మీకు అరే మేము ఎన్నికల ప్రచారం చేస్తున్నాం మా ప్రియ ప్రీతమైనంత నరేంద్ర మోడీ గారు చెరు మన గుర్తు మన గుర్తు ఇది మా సిస్టమ్ మా సంస్కారం మా పద్ధతి ఇలా కాంగ్రెస్ పార్టీ భస్మాసు రాష్ట్రాన్ని తీసుకొస్తలేదన్నా ఏం తీసుకొస్తుంది ఏం తీసుకొస్తుంది గారిది గుడ్డు వాళ్ళ గుర్తు తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇలా గారిది గుడ్డు దేనికన్నా నీ ప్రభుత్వమే పెద్ద గాడిది గుడ్డు మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది గాడిది గుడ్డు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా తెలంగాణలో మహిళలకు ఇచ్చింది గాడిది గుడ్డు నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తా అని ఇవ్వకుండా మాకిచ్చింది గాడిది గుడ్డు మహిళలకు తులం బంగారం ఇస్తా అని ఇవ్వకుండా మోసం చేసి మాకిచ్చింది గాడిది గుడ్డు పదిహేను వేల రూపాయలు రైతుకు రైతులకు ఇస్తాను ఇవ్వకుండా మా చేతికిచ్చింది గార్ది గుడ్డు ఐదు వందల రూపాయల బోనస్ తో పాటు ఎలాంటి కటింగ్స్ లేకుండా పంట కొంటా అని చెప్పి మోసం చేసి మా చేతికిచ్చింది గార్దిక్ గుడ్డు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మోసం చేసి మా చేతికిచ్చింది గార్ది గుడ్డు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రియం పక్కలు చెల్లించకుండా మోసం చేసి మా చేతికిచ్చింది గార్దిక్ గుడ్డు ఆరోగ్యశ్రీ బకాయలు చెల్లించకుండా మా చేతికిచ్చింది కాంగ్రెస్ పార్టీ గారిది గుడ్డు అందుకే ఆరు గ్యారంటీల కోసం మనం మీరందరూ కాంగ్రెస్ పార్టీ ఓటేసారు కానీ ఆరు గ్యారంటీల విషయంలో మోసం చేసి ఈరోజు ఏ విధంగా ప్రజలు తప్పుతో వట్టిస్తారో ఒక్కసారి అని మా నరేంద్ర మోడీ ఆరు అడుగుల పుల్లెట ఆరు అడుగుల పులెట కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీతో మోసం చేసిన దొంగల బ్యాచ్ అన్న ఆరు గ్యారెంటీతో మోసం చేసిన దొంగల బ్యాచ్ కాంగ్రెస్ పార్టీ ఆరు బుల్లెట్ల నరేంద్ర మోడీ గారు ఒక్కసారి అలచండి మా నినాదం హాయ్ రామ్ హై రామ్ అంటే హెచ్ అంటే హైవేస్ ఐ అంటే ఇంటర్నెట్ ఆర్ అంటే రైల్వేస్ ఏ అంటే ఎయిర్వేస్ ఎం అంటే మోరల్ సపోర్ట్ మా పెద్ద మా కుటుంబానికి పెద్ద చివరిగా ఒక్కసారి ఒక్కసారి చెప్పి ముగిస్తా నరేంద్ర మోడీ గారు ఏ విజయమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటకు వస్తాడన్నా ఏ ప్రచారమైనా వాళ్ళ తల్లి ఆశీర్వాదంతో బయటకు వస్తాడన్నా కానీ మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి వాళ్ళ తల్లి గారు లేకున్నా ఈ రోజు బయటకు వచ్చిందన్నా మనం ఒక్కసారి వారికి భరోసా